హలో ఆల్, నమస్తే, good morning, welcome to our channel. Coorgలో మాకు ఇక్కడ వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. అసలు కంటిన్యూగా ఉందన్నమాట వర్షం అయితే. నైట్ నుంచి స్టార్ట్ అయింది, ఇంకా మార్నింగ్ కూడా పడుతూనే ఉందన్నమాట కంటిన్యూస్గా. ఒక వన్ వీక్ నుంచి అసలు ఎండ అనేది లేదు మాకు. ఎండను చూసి కూడా ఎన్ని రోజులు అయిపోయిందో. నేను హెడ్ బాత్ చేసి వన్ అవర్ అయింది. ఇంత షార్ట్ హెయిర్ కూడా ఇంకా ఇప్పటి వరకు ఆరట్లేదు. సో బయట అంతా తడి తడి ఇలా ఉందన్నమాట. సో ఇట్లా తడి తడిగా కాళ్ళు చల్లగా ఇట్లా ఉంటే చిరాగ్గా అనిపిస్తుంటుంది కదా. మాకు ఇప్పుడు కాదు, మే ట్వంటీయత్ అప్పటి నుంచి, మే ఫిఫ్టీన్ are twentieth అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి. ఇంకా అప్పటి నుంచి వర్షాలే ఉన్నాయి. మధ్యలో కొద్ది రోజులు అయితే ఎండ పెట్టింది అనమాట. అంటే మధ్య మళ్ళీ అది కూడా ఆఫ్టర్నూన్ ఒక్కటే ఎండ పెట్టేది, మళ్ళీ ఈవినింగ్ నుంచి వర్షం చలి అట్నే ఉంటుంది. కానీ ఇప్పుడు అసలు ఎండ అనేది లేదు. అబ్బా, ఇక్కడ వాళ్ళు ఎట్లా ఉంటారో కానీ అసలు ఇంకా ఇప్పటి నుంచి కొంచెం అక్టోబర్ నవంబర్ ఆ టైం వరకు వర్షాలు ఇక్కడ ఇట్నే ఉంటాయి.
బయట చూస్తున్నారు కదా, ఇంకా రోజంతా ఇలాగే ఉందన్నమాట. సన్నగా వర్షం పడ్డము, చలి దానికి తోడు. చలి చాలా ఎక్కువ ఉందన్నమాట. అసలు చలికి తట్టుకోలేకపోతున్నాను. ఇంకా డే టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయి పని అయిపోయినప్పటి నుంచి బెడ్షీట్ కప్పుకొని పడుకుంటున్నాను ఇంట్లో. అంత చలిగా, ఇంకా కొంచెం మూడ్ కూడా డల్గా అట్లా ఉంటుంది. ఎంతైనా ఎండ ఉంటే కొంచెం యాక్టివ్గా అట్లా ఉంటాం కదా. సూర్యుడే లేడు, దీనివల్ల కొంచెం బాగా పడుకొని దుప్పటి కప్పుకొని పడుకొని రెస్ట్ తీసుకుందాం, నిద్రపోదాం ఇట్నే అనిపిస్తుంది.
ఈరోజు మార్నింగ్ అయితే వెజిటేబుల్ పులావ్ చేసినాను. కొన్ని వెజిటేబుల్స్ ఇంకా మీల్ మేకర్ ఉంటాయి కదా, సో ఇవన్నీ యాడ్ చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, డైరెక్ట్గా ఇదే కొంచెం ఎక్కువ చేసేసినాను, మార్నింగ్ ఆఫ్టర్నూన్కి ఉంటుంది అని. ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేట్గా లేసినాము, చలికి లేబుద్ది అవ్వలేదు. మార్నింగ్ ఇప్పుడు ఇదే బ్రేక్ఫాస్ట్, ఇంకా లంచ్కి కూడా ఇదే. లెవెన్ అయితే అయింది, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను.
విక్రమాదిత్య ఛానల్ అని ఉంటుంది. తన వీడియోస్ నేను ఒకప్పుడు చాలా బాగా చూసేదాన్ని, ప్రతి ఒక్కటి చూసేదాన్ని అనమాట, మిస్ చేయకుండా. తను టూ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాడు అప్లోడ్ చేయకుండా, మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాడు అనమాట. సో నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తూ తన వీడియోస్ అయితే పెట్టుకుంటున్నాను.
కిచెన్లో వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడే కిచెన్ అంతా కూడా ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇంట్లో మెయిన్గా ఎక్కడ తడి అనేది లేకుండా చూసుకుంటున్నాను. తడి ఉండడం వల్ల చిన్న చిన్న బ్లాక్ బాబాస్ అంటారు కదా, అవి వస్తున్నాయి అన్నమాట. అవి ఎక్కడైనా అరటిపళ్ళు కానీ ఫ్రూట్స్ కానీ పెరుగు పెట్టినా కానీ పెరుగు చుట్టూ ఇట్లా అంతా ఇల్లంతా బ్లాక్ బాబాస్ వస్తున్నాయి. మేబీ వేడి ఎండ లేకపోవడం వల్ల అంత చల్ల చల్లగా తడిగా ఉంది కదా, దానివల్ల అనుకుంటా. సో ఇల్లు అయితే తడి అనేది లేకుండా డ్రైగా పెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను.
ఇది వచ్చేసి రూమ్ హీటర్ అనమాట. లాస్ట్ ఇయర్ కొన్నాము. కరెక్ట్ ఈ టైంకి సేమ్ ఇట్లనే చలి వర్షం ఉండింటే అప్పుడు ఇంకా భయమేసి కొన్నామన్నమాట, ఈ చలికి ఎట్లా అని. ఇంకా పని అంతా అయిపోయినాక ఇది పెట్టుకొని కూర్చుంటాను. మరి ఎక్కువసేపు అయితే పెట్టుకోను, కొద్దిసేపు ఇట్లా కాళ్ళకి చేతులకి పెట్టేసుకొని ఇంకా తర్వాత బెడ్షీట్ కప్పుకొని పడుకుంటున్నా. ఇంతకు మించి ఈ చలికి ఏమీ పని కూడా చేసుకోబుద్ధి అవ్వట్లేదు. సో nineteen degrees ఉందన్నమాట వెదర్ అయితే బయట. కొంచెం అరచేతులు కాళ్ళు ఈ రెండు కొంచెం వెచ్చగా అయితే కొంచెం బాగుంటుంది కదా అనేసి. ఇది వచ్చేసి బ్లోవర్ అనమాట. అంటే జస్ట్ వేడి గాలి దీని దగ్గర కూర్చుంటే వస్తుంది. అండ్ అట్నే కొంచెం ఎక్కువసేపు పెట్టుకుంటే రూమ్ అంతా కొంచెం హీట్ అవుతుంది అనమాట. సో ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే మూవీ చూస్తూ పడుకున్నాను. ఇదేంటంటే గురువాయూర్ అంబల నడయిల్ ఏదో మూవీ, మలయాళం మూవీ అనమాట. పేరు కొంచెం పెద్దగా ఉంది, మనకి సరిగ్గా తిరగట్లేదు. నాకు మలయాళం మూవీస్ అంటే చాలా ఇష్టం. ఈ వెదర్కి ఇట్లా మలయాళం మూవీస్ చూస్తూ ఆ వైబే వేరు అసలు. సో ఇంకా మూవీ చూసుకుంటూ పడుకున్నాను. ఈవినింగ్ ఇక్కడ టీ బిస్కెట్స్ తింటున్నాను. యాక్చువల్గా టీ తాగను, కానీ బిస్కెట్స్ ఉంటే టీ బిస్కెట్స్ మాత్రం తింటాను. ఈరోజు Kalki movie రిలీజ్ కదా, మా ఊర్లో కూడా వచ్చిందనమాట థియేటర్లో, కానీ ఇక్కడ కన్నడలో వచ్చింది. నైట్ ఎయిట్కి ఉంది షో. సో మేము ఇద్దరం అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో మీలో ఎంతమంది ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి చాలామంది చూసింటారు. సో మీలో ఎంతమంది చూసినారు, మూవీ ఎలా ఉందన్నది మీరు కూడా షేర్ చేసుకోండి. ఇంకా నైట్ ఎయిట్కి కదా, ఇంట్లోనే తినేసి వెళ్దాం అనుకుంటున్నాను. నా డిన్నర్ అయితే చేసేసాను. ఇప్పుడు ఇంకా ఫ్రూట్స్ తినాలి. నైట్ డైలీ ఏదో ఒక ఫ్రూట్ అయితే తింటాను. నేనైతే ఇప్పుడు కావాలని ఫుల్గా తినేసి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే థియేటర్కి వెళ్తే ఖచ్చితంగా అక్కడ మూవీ చూస్తే ఏదో ఒక జంక్ తింటాము. చిప్స్, దిల్ పసంద్ ఇవన్నీ కొద్ది రోజులు జంక్ తగ్గిద్దాం అనుకుంటున్నా. సో అందుకే ఇంట్లో ఇప్పుడు డిన్నర్ అయితే అయిపోయింది, ఇంకా ఫ్రూట్స్ కూడా తింటున్నాను. ఇప్పుడు సెవెన్ అయిందనమాట, ఎయిట్కి మూవీ స్టార్ట్ అయ్యేది. ఎస్టర్డే గులాబ్ జామున్ చేసినాను, కానీ నా గులాబ్ జామున్ ఫెయిల్ అయిపోయినాయి. సో అందుకే నేనైతే రెసిపీ షూట్ చేయలేదు. సో అప్పుడప్పుడు it happens, ఏం చేయలేం కదా. ఇది నేనైతే తినట్లేదు, మా హస్బెండ్ కోసం చేసినాను. తనకి ఎందుకో గులాబ్ జామున్ తినాలని క్రేవింగ్ వస్తుందంట. సో అందుకు తన కోసం చేసినాను. నేనైతే ఒక టూ త్రీ పీసెస్ తినింటా అనమాట, అంతే. ఫస్ట్ బెల్లంతో చే చేయాలని అని అడిగినా వద్దు షుగర్తోనే చెయ్యి అన్నారనమాట. సో ఇవేంటంటే అక్కడక్కడ కొంచెం ఇట్లా బ్రేక్ అయిపోయినాయి. ఇంకా ఈ షుగర్ సిరప్ కూడా తక్కువ ఉందని నేను మళ్ళీ సపరేట్గా చేసి ఇందులో యాడ్ చేసిన అనమాట. అదేంటంటే కొంచెం వాటరీగా ఉంది, పాకం సరిగ్గా రాలేదు. అన్నీ సక్సెస్ అయ్యేవే ఉండవు, ఇట్లా ఫెయిల్ అయ్యేవి కూడా ఉంటాయి.
మూవీ ఎలా ఉంది అంటే, మేము వెళ్ళింది కన్నడలో, తెలుగులో కాదు. ఇక్కడ తెలుగులో రాలేదన్నమాట. నాకు కన్నడ అర్థం అవ్వక ఫస్ట్ హాఫ్ చాలా వరకు బోరింగ్గా అనిపించింది. మా హస్బెండ్కి అయితే అర్థమవుతుంది, తను ఇంట్రెస్టింగ్గానే చూస్తున్నాడు. కానీ సో డైలాగ్స్ అర్థం అవ్వక ఇంకా నిద్రపోదాం అనుకున్నాను. సెకండ్ హాఫ్ కూడా అట్నే ఉంటే సెకండ్ హాఫ్ అయితే బాగుంది మళ్ళీ. అంటే సెకండ్ హాఫ్ చూస్తేనే అర్థమైపోతుంది. సో లాంగ్వేజ్ వల్ల అంత ప్రాబ్లమ్ అవ్వలేదు. అండ్ అందులో కృష్ణ ఎంట్రీ ఉంటుంది, అసలు లిటరల్లీ గూస్ బంప్స్ అనమాట. అంటే మనకు ఫేస్ కనిపించదు, జస్ట్ బ్యాక్ సైడ్ నుంచి కనిపిస్తాడు. దానికే అసలు థియేటర్స్లో మామూలుగా ఉండదు. ఆ నెమలి పింఛం ఇంకా బ్యాక్ సైడ్ నుంచి మనకు బాడీ కనిపిస్తుంది అనమాట, అంతే. వెళ్ళి థియేటర్స్లో ఎక్స్పీరియన్స్ చేయండి ఆ ఫీల్ అనేది. మూవీ అయితే బాగుంది. సో ఈ వీకెండ్స్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా వెళ్ళొచ్చు, మూవీ అయితే బాగుంది.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా బోరింగ్ అనిపించినా కానీ సెకండ్ హాఫ్ మాత్రం సూపర్. అసలు కొన్ని కొన్ని విజువల్స్ చాలా బాగుంటాయి, ఎమోషనల్గా సెంటిమెంటల్గా కూడా చాలా బాగుంటుంది సెకండ్ హాఫ్ అయితే. అండ్ కృష్ణ ఎంట్రీ మాత్రం లిటరల్లీ చాలా బాగుంటుంది. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంతకుముందు మహాభారతం అని ఒక సీరియల్ వచ్చేది స్టార్మాలో, మార్నింగ్ సెవెన్కి అట్లా వచ్చేదన్నమాట. మార్నింగ్ సెవెన్కి టీవీ ముందు అతుక్కుపోయేదాన్ని, అంత ఇష్టం నాకు ఆ సీరియల్. కం టోటల్ ఎపిసోడ్స్ అన్నీ చూసేసినాను. కొన్ని కొన్ని ఎపిసోడ్స్కి లిటరల్గా ఏడ్చేదాన్ని అనమాట.
కర్ణుడు చనిపోయే సీన్, భీష్ముడు ఇంకా ద్రౌపది చీర లాగే ఇవి, ఈ సీన్స్ చూసి నిజంగా ఏడ్చి ఎంత ఏడ్చేదాన్ని అంటే అంటే అంత కనెక్ట్ అయిపోతాము ఆ సీరియల్. ఆ మహాభారతం సీరియల్లో కృష్ణుడు ఉంటాడు, తను ఆ క్యారెక్టర్కి సెట్ అయినట్టు ఎవ్వరు సెట్ అవ్వలేరు. మేబీ నిజంగా కృష్ణుడు అలానే ఉంటాడేమో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఇప్పటికి కూడా సీరియల్ ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళు హాట్స్టార్లో ఉంటాయన్నమాట ఎపిసోడ్స్. నేను మళ్ళీ ఆ సీరియల్ చూడడం స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
సో నేను మూవీ రివ్యూ గురించి షేర్ చేసుకుంటూ మధ్యలో సీరియల్ గురించి కూడా మాట్లాడేశాను. సో వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.